Hello hi అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇబ్రహీంపట్నం జూపూడి దగ్గర నిమ్రా హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే 150 గజాలు కలిగిన ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇబ్రహీంపట్నం జూపూడిలో వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా నిమ్రా హాస్పిటల్ బ్యాక్ సైడ్ అనమాట. 150 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది మెయిన్ రోడ్కి వచ్చేసి మనకు 300 to 400 మీటర్స్లో మనకు నేషనల్ హైవే అయితే తగిలిద్ది అనమాట. అలాగే ఈ నిమ్రా హాస్పిటల్కి కొద్దిగా క్రాస్ అవ్వంగానే మనకు కొత్తూరు వచ్చిద్దండి. వెస్ట్ ఇబ్రహీంపట్నం అంటారు దాన్ని. ఇబ్రహీంపట్నం కూడా మనకు ఒక 10 మినిట్స్లో అయితే మన ఇబ్రహీంపట్నం వెళ్ళిపోవచ్చు. ఇది డైమెన్షన్స్ వచ్చేసి దీని ప్రాపర్టీది ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇది 45 × 30 అండి. టోటల్గా మనకు 150 గజాలండి. ఇది చూస్తుంది మొత్తం నిమ్రా హాస్పిటల్ అండి. నిమ్రా హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి మనకు హాస్టల్ అనమాట. ఇది ల్యాండ్ అండి. ఇది ల్యాండ్. ఇది ప్రైస్ వచ్చేసి మనకు గజం 10,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది. ఎవరైనా ఈ ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళు మన కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. దీని రోడ్డు వచ్చేసి మనకు 25 ఫీట్ నుంచి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. Thank you for watching.